హాయ్ అండి అందరికీ, good afternoon. Welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అందరూ టీ తాగారా? ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? ఫ్యామిలీ అందరూ ఎలా ఉన్నారు? హ్యాపీగా ఉండడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఎందుకంటే జీవితం అనేది ఎప్పుడు ఎలా మారుతుంది అనేది ఎవరికీ తెలియదు. ఎవరి జీవితంలో ఏం జరుగుతుంది అనేది కూడా భగవంతుని మాత్రమే తెలుస్తుంది. కాబట్టి ఉన్నప్పుడు హ్యాపీగా ఉండడానికి ప్రయత్నించండి. నేను నా అనుభవంతో మీ అందరికీ చెప్పేది ఒకటే, మన జీవితంలో నిన్న జరిగిన విషయాన్ని రేపు మనం ఆలోచించాము అంటే ఇంకా ముందు జీవితం అనేది కొనసాగదు. కాబట్టి మర్చిపోయే శక్తిని ఆ భగవంతుడు నాకు తొందరగా ఇవ్వాలి అంటే నాకు ఇష్టమైన పనులు నేను చెయ్యాలి. ఆ పనులు ఏంటి అనేది చాలా వరకు నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకు చాలామందికి తెలుసు. కొన్ని అయితే ఈరోజు మీ అందరితో షేర్ చేస్తాను. నాకు బాబా అంటే చాలా అంటే చాలా ఇష్టం, మీ అందరికీ తెలుసు కదా. బాబాని నేను అంత ప్రేమించడానికి కారణం ఏంటి అనేది నేను రేపటి వీడియోలో మీ అందరితో ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఎందుకంటే బాబా ప్రేమను మనం పొందాలి అన్న అదృష్టం కూడా ఉండాలి. ఒక ప్రేమను పొందేంత అదృష్టాన్ని నేను తెచ్చుకున్నాను అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. కాకపోతే కొన్ని ప్రేమలను నేను నా జీవితంలోకి ఆస్వాదించినప్పుడు ఆ ప్రేమలు అనేటివి స్వార్థంగా ఉండడం వల్ల అన్నిటికీ దూరంగా ఉండాలని చాలా వరకు ప్రయత్నం చేసి ఈ జీవితంలో ముందుకు వెళ్తూ, ఇది ఎటు వెళ్ళినా తప్పించుకునే బంధం కాదు. కాకపోతే అన్నిటినీ అందరి మనసులను ఎప్పుడైతే నేను అర్థం చేసుకోవడం స్టార్ట్ చేశానో ఆ రోజు నుంచి ఏదైనా తీసుకోవాలి అనే నిర్ణయం అయితే తీసుకున్నాను. ఎదుటి వాళ్ళు ఎంత నెగిటివిటీగా ఉన్నా అది మనం పాజిటివ్గా ఆలోచిస్తే వాళ్ళలో కూడా ఏదో మంచితనం ఉంటుంది అని ఆలోచించే మనస్తత్వానికి రావడానికి కారణం కూడా ఒక విధంగా బాబానే. బాబా రూపంలో అనిల్ అన్న ప్రత్యక్ష దైవం అని నేను నమ్ముతూ ఉంటాను. ఎందుకంటే నా జీవితంలో కరోనా వచ్చినప్పుడు నేను చాలా డిప్రెషన్కి వెళ్ళాను. ఆ సిచ్యువేషన్లో అనిల్ అన్న వీడియోస్ ఫాలో అవ్వడం, అనిల్ అన్న వీడియోస్ ఫాలో అవడం ఫాలో అవ్వడం వల్ల కొన్ని నేను చాలా విషయాలు నేర్చుకున్నాను. అవేంటి అనేది రేపు మార్నింగ్ వీడియోలో ఖచ్చితంగా షేర్ చేస్తాను. అలా నేను నేర్చుకున్న తర్వాత వరాల సాయికి దగ్గర అవ్వడం, బాబా ఎక్కడో ఉండరు, మన ఆత్మలోనే ఉంటారు అనే విషయం నేను అనిల్ అన్న వీడియోస్ ద్వారా తెలుసుకొని సచ్చరిత చదవడం స్టార్ట్ చేసి చాలా అంటే చాలా నేర్చుకున్నాను. నేర్చుకొని మన జీవితంలో మనం ఎదుటి మనిషికి అందించవలసింది ప్రేమ మాత్రమే అని నేను ఫిక్స్ అయ్యాను అనమాట. ఎదుటి మనిషి ఎంత స్వార్థంగా ఉన్నా, వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా, ఎలాంటి స్థితిలో మన దగ్గరకు వచ్చి మన పైన కోపాన్ని, అసూయని, ద్వేషాన్ని, కుళ్ళుని ఇలా ఎన్నిటినో మన పైన ప్రదర్శించాలని చూసినా కూడా మన ప్రేమ అనేది వాళ్ళను కట్టిపేసి కట్టి పడేసేలాగా ఉండేంతగా నేను ప్రేమించేంత మనస్తత్వానికి వెళ్ళడానికి కారణం కూడా అనిల్ అన్ననే. బాబా మనిషి రూపంలో వచ్చి మనకు ప్రతిదీ చెప్పరు, ఏదో ఒక రూపంలో వచ్చి మనకు అనుభవాన్ని అయితే కలిగిస్తారు. అది మనం పట్టుకునే శక్తిని, కెపాసిటీని మనం తెచ్చుకోవాలి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో నన్ను గట్టిగా నిలబడే నిలబడేలాగా చేసే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది బాబా, అనిల్ అన్న రాసిన బుక్స్ అనమాట. చాలామంది అనుకోవచ్చు ఈ బుక్స్ చదవడం వల్ల ఏమొస్తుంది అని. మనశ్శాంతి వస్తుంది, మనం మన జీవితంలో ఎలా ఉండాలి అనేది అర్థమవుతుంది. పెళ్ళి, సంసారం, బంధాలు, బంధుత్వాలు అన్నీ మనతో ఈ జీవితంలో కొనసాగడం కోసం కొన్ని మనం ఏర్పాటు చేసుకొని సంసారం, పిల్లలు, బాధ్యతలు ఇవన్నీ మోస్తూ జీవితంలో ముందుకు వెళ్తూ ఉంటాం. కాకపోతే మనకు జన్మ జన్మల బంధాన్ని, జన్మ జన్మలకి మనతో తోడు వచ్చేది మాత్రం బాబానే. ఎందుకంటే ఆయన మన వెన్నంటే ఉండి మనల్ని ఖచ్చితంగా నడిపిస్తూ ఉంటారు. కాకపోతే మధ్యలో మనం చేసే పనుల వల్ల మన మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే స్థిర నిశ్చయంతో మనం ఉండలేకపోవడానికి కారణాలు ఏంటి అంటే మాయ. ఒక మాయ అనేది మనిషిని ఎంతగా కప్పి కప్పి పడేస్తుంది అంటే మన వ్యక్తిత్వాన్ని కూడా కోల్పోయేలాగా చేస్తుంది. ఆ వ్యక్తిత్వాన్ని కోల్పోకుండా మనం నియమ నిబద్ధతలతో ఖచ్చితంగా ఉండాలి. అలా ఉండాలి అంటే ఖచ్చితంగా మనం ప్రతిరోజు బాబా స్మరణలో అయితే ఉండాలి. మనం ఏ పని చేసినా కూడా బాబా నామాన్ని తలిచి ఆయన మనతో ఉన్నారు అని నమ్మి మనం ముందుకు వెళ్తే కనుక ఖచ్చితంగా ఆ ప్రతిదానికి దారి ఆయనే చూపిస్తారు. ఎలాంటి అడ్డంకులు వచ్చినా ఆయనే చూపిస్తారు అన్న నమ్మకమే నాలో ఉండడం వల్ల ఈ ఇల్లు కట్టక ముందు నుంచి నేను చాలా వరకు బాబా పైననే ప్రతి ఒక్కటి వేసి ముందుకు నడుస్తూ ఉండేదాన్ని. కాకపోతే ఈ సిచ్యువేషన్ రావడానికి కారణం ఏంటి అంటే, ఇప్పుడు నేనున్నాను, నేను ఒక మంచి దారిలో వెళ్ళాలి, మంచి పనులు చేయాలి అనుకుంటే చేయగలుగుతాను. మాయ అనేది కమ్ముతుంది అని మీ అందరికీ చెప్పాను కదా. అలాగే మా ఆయన మనస్తత్వం ఏంటంటే, ఈ జన్మలో మనకు కష్టాలు వచ్చాయి, ఇక మనం ఈ జీవితాన్ని ముగించేయాలి, ముగించేస్తేనే అంత బాగుంటుంది అని అనుకుంటే ఏ దేవుడు కూడా ఏమీ చేయలేడు. మనం గట్టిగా నిలబడి మన జీవితంలో ముందుకు వెళ్ళాలి. ఆ ధైర్యాన్ని, ఆ మనశ్శాంతిని, ప్రశాంతతని, ప్రేమని మనకు అందించమని బాబాను కోరితే ఖచ్చితంగా ఆయన మన జీవితంలో మనల్ని ముందుకు నడిపిస్తూనే ఉంటారు. కాబట్టి ఎక్కడ కూడా ధైర్యం అనేది కోల్పోకుండా ఉండాలి అనేది నా ఆలోచన. మానసిక ధైర్యం అనేది మనిషికి చాలా అంటే చాలా ఇంపార్టెంట్. మానసిక ధైర్యం అంటే మన దగ్గర ధైర్యం ఉందని చెప్పేసి ఎదుటి వాళ్ళతో మనం పద్ధతి లేకుండా మాట్లాడడం, నోటికి వచ్చినట్టు మాట్లాడడం, ఇదంతా చేయకూడదనమాట. కర్మ అనేది ఒకటి ఉంటుంది. మన నోటి మాటతోనే మనం కర్మం కొని తెచ్చుకుంటూ ఉంటాం. మనం చేసే పనుల వల్లనే కర్మను కొని తెచ్చుకుంటూ ఉంటాం. కాబట్టి మనం మాట్లాడే మాట అనేది చాలా అంటే చాలా విలువైనదని నేను చెప్తూ ఉంటాను. మనం ఎవరికి ఏ సహాయం చేయకపోయినా సరే కానీ మన మాట, మన ప్రవర్తన ఎదుటి మనిషిని బాధ పెట్టకుండా ఉండాలి. ఎదుటి మనిషి సంతోషాన్ని చూసి మనం సంతోషపడే స్థితికి రావాలి. అప్పుడే మన జీవితంలో మనం ముందుకు వెళ్తూ ఉంటాం. మనిషి జన్మలో మనం చేసే మంచి పనుల వల్లనే మన జీవితం ముందుకు వెళ్తుంది. చెడుల పనుల వల్లనే చెడుగా జీవితం అయితే ముందుకు వెళ్తుంది. అది ఎవరు ఎలా రాసి పెట్టుకుంటే అలా జరుగుతుంది. దేవుడు మనల్ని పుట్టించడం, చంపేయడం వరకే నిర్ణయం అనేది చేస్తాడు. మధ్యలో మన ప్రవర్తనను బట్టి, మనం నడుచుకునే విధానాన్ని బట్టి, మనం వెళ్ళే దారిని బట్టి దేవుడు మన జీవితంలో ఎటు వెళ్ళినా అదే దారిని చూపిస్తాడనమాట. ఆ విషయం ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకొని ఇప్పటికైనా మారనీకి ప్రయత్నం చేయండి. నా జీవితంలో నేను ఖచ్చితంగా మారుతాను. ఎందుకంటే బాబా ఆ ధైర్యాన్ని, ఆ నమ్మకాన్ని ఖచ్చితంగా నాకు కల్పిస్తారు. ఆయన ప్రేమ నన్ను కట్టి పడేస్తుందని నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను. ఇలాంటి పరిస్థితి మాత్రం ఏ ఆడవాళ్ళకు రాకూడదని నేను కోరుకుంటాను. ఎందుకంటే ఈ సిచ్యువేషన్లో నేను అనుభవిస్తున్న బాధ అనేది మీకు ఎవరికీ తెలియదు. నాకు చెడు చేసిన వాళ్ళకు కూడా మంచి జరగాలని నేను ఇప్పటికి కూడా కోరుకుంటున్నాను. నా మనస్తత్వం అనేది ఫస్ట్ నుంచి కూడా అలానే ఉంటుంది, ఇప్పుడు కూడా అలానే ఉంది. కాకపోతే నాకు వస్తున్న సమస్యల వల్ల ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క విధంగా మాట్లాడుకునే అవకాశం దొరికింది కాబట్టి మాట్లాడతారు. మాట్లాడండి, నేను వద్దు అని అనడం లేదు. కాకపోతే నేను దాన్ని ఎంతవరకు తీసుకోవాలి అనేది నాకు తెలుసు, అంతవరకు మాత్రమే తీసుకుంటాను. ఎవరి అభిప్రాయం వాళ్ళది, ఎవరు చేసుకున్న కర్మ వాళ్ళే అనుభవించి తీరాలి. ఆ విషయం అయితే ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకొని జీవితంలో ముందుకు వెళ్తారని ఆశిస్తున్నాను. ఈరోజు అనిల్ అన్న రాసిన బుక్లో రెండు అధ్యాయాలు అయితే పూర్తి చేశాను అనమాట. చాలా ప్రశాంతంగా అనిపించింది మనసుకి. అందుకే ఈ వీడియోని మీ అందరితో షేర్ చేస్తున్నాను.